లెటర్ ఉండే మీరు ఇచ్చుంటే జస్ట్ పేరు చేంజ్ పొద్దున చెప్తే
హాయ్ హాయ్ చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్,
జస్ట్ పేరు చేంజ్ చేసి ఇచ్చేస్తుంటే.
మేము పోతున్నాం అన్నమాట.
సరే మరి మీరు వచ్చినాక ఇస్తారా మండే?
మేము పోతున్నాం అన్నమాట.
మండే ఇస్తా, అందులో ఏముంది సార్, ఇచ్చేస్తా.
ఏడికి వచ్చినామంటే మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చినాం.
తిరుపతిలో మరి ఏమి ఇస్తారో నాకు వడాలు ఇస్తారా?
తిరుపతికి పోతున్నాం.
వరాలు మీకు ఏం కావాలి సార్?
తిరుపతికి పోతున్నాం ఫ్రెండ్స్.
వడ కావాలి, వడ.
ఇచ్చేస్తా సార్, తెచ్చేస్తా. ఏమున్నా Sir అందులో?
Bye.
రెండు వడలు తీసుకురా నాకు.
ఓకే సార్, తెచ్చేస్తా.
ఏ రాజు,
మొన్న మీరు చెప్పారు కదా మలక్పేట గుడి.
అర్థమయ్యే ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో. మా పాప చెప్పింది, మేము తిరుపతికి అయితే వెళ్తున్నాం. నేనైతే ఫస్ట్ టైం తిరుపతికి వెళ్తున్నాను, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అందుకనే మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని ప్రతి మూమెంట్ని తీసుకొని ఈ వీడియోలో తీస్తున్నాను. ఇప్పుడు మాత్రం మా ఫ్యామిలీ అంతా కలిసి మేము షాద్నగర్కి అయితే వెళ్తున్నాం. షాద్నగర్ నుండి అందరం కలిసి మా మమ్మీ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరం కలిసి ట్రైన్లో అయితే వెళ్ళిపోతాం తిరుపతికి. నైట్ ఉంది ట్రైన్ టికెట్స్, నైట్ అనేది బుక్ చేశారు. ఓఆర్ఆర్ పై నుండి వెళ్తుంటే పిల్లలు ఉన్నారు కదా, తప్పకుండా వాష్రూమ్ అనేసి కార్ ఆపుకోవాల్సి వస్తుంది మధ్యలో, అందుకని కార్ అయితే ఆపుకున్నాము. మేము వెళ్ళే రూట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది దగ్గరికి వచ్చేసింది కాబట్టి మా ఈ పై నుండి మంచిగా ఏరోప్లేన్ అయితే చాలా కింది నుండి వెళ్తుంది. మా పాప చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది.
హాయ్ అన్న.
Hi friends.
Hi చెప్పంటే హాయ్ ఫ్రెండ్స్ కాడికి వచ్చింది.
చూసారు కదా ఈ జనరేషన్ పిల్లలు ఓన్లీ హాయ్ చెప్పవే అంటే మా పాప మాత్రం హాయ్ ఫ్రెండ్స్ అనే వరకు వచ్చేసింది. ఈ జనరేషన్ పిల్లలంతా అలా ఉన్నారు. మరి మా బుడ్డోడికి పాపం ఈరోజే 4 ఇంజెక్షన్స్ అయినాయి అనమాట. 10th month ఉన్నాడు ఇప్పుడు. చేతులకు 2, కాళ్ళకు 2, మొత్తం 4 ఇంజెక్షన్స్ ఇచ్చేసరికి వాడికి ఫీవర్ వచ్చేసింది. నాకైతే భయం వేసింది, ఇంకా మొత్తం జర్నీ చేసేవరకు ఇంకా ఎంత ఫీవర్ వస్తుందో అని. కానీ కొంచెం గట్టోడోలే, కొంచెం బాగానే ఉన్నాడు. ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకరు ఏడ్చే వాళ్ళు, ఒకరు నవ్వే వాళ్ళు ఉంటారు, ఒకరు తినేవాళ్ళు ఉంటారు, ఒకరు తినని వాళ్ళు ఉంటారు అనమాట. మా పాప అయితే మా చిన్నోడికి మొత్తం ఆపోజిట్, ప్రతి దానికి ఏడుస్తుంటుంది, మంచిగా ఫుడ్ కూడా తినదు ప్రాపర్గా. ఫస్ట్ పాప మా ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల కాబట్టి అందరు గారాబం చేయడంతో ఇలా తయారైపోయింది. దానికి కారణం కూడా మేమే అనుకోండి. ఇలా లాంగ్ జర్నీ చేసేటప్పుడు మంచిగా వర్షం పడుతుంటే మంచిగా ఓల్డ్ సాంగ్స్ వింటూ జర్నీ చేసే ఆహా ఆ కిక్కే వేరు, ఎంత బాగుంటుందో ఆ అనుభూతి. మేము కరీంనగర్ నుండి షాద్నగర్కి వెళ్ళే రూట్లో అయితే ఈ విగ్రహం అయితే కనిపించింది. ఈ ప్లేస్ని అయితే ఇక్కడ ఈ ప్లేస్ని విజిట్ చేసి వెళ్దాం అనుకున్నాం, కానీ మాకైతే టైం అనేది చాలా తక్కువగా ఉంది. ఇక్కడ ఈ ప్లేస్ని విజిట్ చేస్తే అక్కడ మాకు ట్రైన్ అనేది మిస్ అయిపోతుంది. అందుకని ఇక్కడ ప్లేస్ని విజిట్ చేద్దామని ఉన్నా కానీ విజిట్ చేయలేకపోయినాము. లోపలికైతే ఎంట్రీ పాస్ తీసుకున్నాము. ఎంట్రీ పాస్ తీసుకున్నందుకు లోపలికి వెళ్ళేసి మెల్లగా కార్లో అలా ఒక ట్రిప్ అయితే వేసి మెల్లగా బయటికి అయితే వచ్చేసామన్నమాట. ఎంట్రీ పాస్ తీసుకున్నందుకు ఒక 2-3 ఫోటోలు అయితే తీసుకున్నాము. మా పాపని కూడా ఫోటో తీసుకున్నాము, మేము కూడా 2-3 ఫోటోలు తీసుకొని మెల్లగా అటు నుండి అటు చూసుకుంటూ ఎగ్జిట్ అయ్యామన్నమాట బయటికి. ఇక చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది, చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇది.
నాకు తెలిసి ఒక వన్ డే అయితే టైం అయితే పడుతుంది ఈ మొత్తం విజిట్ చేయడానికి. మనం మంచిగా ఫ్రీగా ఉన్న రోజైతే మంచిగా వెళ్ళి హ్యాపీగా చూసేయచ్చు. కానీ ఆదరబాదరగా చూస్తే మనకు అక్కడ ఉన్నట్టు ఉండదు, ఇక్కడ జర్నీ చేసినట్టు కూడా ఇక్కడ ఉండదు అనమాట. అందుకని మేము ఈ ప్లేస్ అయితే విజిట్ చేయలేకపోయాము, మేమైతే ఎగ్జిట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ 5 to 6 మధ్యలో లేచి ఇలాంటి వాతావరణాన్ని చూస్తుంటే, ఇలాంటి నేచర్ని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో మనసుకు కదా. మేమైతే నైట్ 9కి ట్రైన్ ఎక్కినాము. ఇప్పుడు మార్నింగ్ అయితే 6:30 అలా అవుతుంది. ఇప్పుడు ట్రైన్ అయితే దిగుతాము, దిగేసామన్నమాట. మేము ఒక 10 మెంబర్స్ అయితే ఉన్నాము. ఈ గుట్ట కింది నుండి గుట్టపైకి వెళ్ళాలి కదా, టెంపో అయితే బుక్ చేసుకొని మా ఫ్యామిలీ వరకు మేము టెంపోలో అయితే గుట్టపైకి వెళ్తున్నాము. ఈచ్ పర్సన్కి 120 రూపీస్ అయితే తీసుకున్నాడు. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. ఇక గుట్టపైకి వెళ్ళగానే రూమ్ బుక్ చేసుకుని, ఒక రూమ్ బుక్ చేసుకోవడానికి మాకు డే అంతా టైం తీసుకుందనమాట. అనుకోకుండా వేసుకున్న ట్రిప్ కాబట్టి చాలా టైం మొత్తం ఏది ప్రీ ప్లాన్డ్గా లేకుండా వెళ్ళిపోయాము. అందుకనే చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. ముందే రూమ్ బుక్ చేసుకుని ఉంటే మాకు ప్లస్ అయిపోయింది, వన్ డే అనేది మిగిలిపోయింది. మాకు బిలో 1 ఇయర్ బాబు ఉన్నాడు కాబట్టి మాకు సపతిలో 300 రూపీస్ టికెట్ ఉంటుంది కదా, అందులో అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. 1.5 అవర్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. దేవుని తలుచుకొని మంచిగా మొక్కుకొని బయటకు వచ్చేసాం. అయితే మా చిన్నోడి అదృష్టం ఏంటంటే మా చిన్నోడిది 10th month అనమాట. దేవుని ప్రసాదంతో 10th month అయితే రాసేసాము. వాడితో ఒక 2-3 పిక్స్ అయితే తీసుకొని మంచిగా గుట్ట పైన ఇంకా ఒక 4-5 టెంపుల్స్ ఉన్నాయంటే అవి చూద్దామని రెడీ అయ్యి చకచకా వెళ్ళిపోయామన్నమాట. రూమ్ కూడా చాలా తక్కువ రేటే అనిపించింది. రూమ్ రెంట్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి అన్నీ. అక్కడ దోచుకోవడం అనేది ఏం లేదు. అదొకటి నాకు బాగా నచ్చింది తిరుపతి. అయితే మేము శ్రీవారి పాదాలను దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇవే అండి ఆ శ్రీవారి పాదాలు. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి ప్లేస్లు అయితే మనం చూడలేము. ఇలా శ్రీవారి పాదాలను అయితే దర్శించుకొని మెల్లగా కిందికి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో శ్రీవారి పాదాలు. శ్రీవారు ఇక్కడ కాళ్ళు మోపడం వల్ల వీటికి శ్రీవారి పాదాలు అనేటి పేరు అయితే వచ్చింది. మా అదృష్టం ఏంటంటే తొలి ఏకాదశి నాడే మేము శ్రీవారి పాదాలను అయితే దర్శించుకున్నాము. కిందికి వచ్చేసామన్నమాట. శ్రీవారి పాదాల మెట్లు దిగేసి ఇక్కడ నుండి పెద్ద పెద్ద చెట్లు ఏంటో ఏమో చాలా పెద్దగా ఉన్నాయి. ఇది వచ్చేసి శిలాతోరణం. రెండు శిలల మధ్య తోరణం లాగా ఉందిగా, అందుకని దీన్ని శిలాతోరణం అని పిలుస్తారు. నేను చూపించేది శిలాతోరణం. ఇప్పుడు ఇక్కడ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. అయినా టెంపుల్స్ దగ్గర ఎక్కడైనా సరే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ చూడండి, కోడి పుంజును కోడి పెట్టను కూడా వింతగా చూస్తున్నారు మనుషులు. ఎంత వింతగా చూడడం అయితే వాళ్ళ నేను వింతగా చూస్తాను. మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే చాలానే కోళ్ళు ఉంటాయి. నేను రెగ్యులర్గా చూస్తుంటాను కాబట్టి నాకు అంత వెరైటీ అయితే ఏమనిపించలేవు. శిలాతోరణం దగ్గరనే ఈ స్టెప్స్ దిగి కిందికి వచ్చేసి మనకి ఇంకో టెంపుల్ అయితే ఉంది, శివలింగంది.
ఈరోజు ఏకాదశి కాబట్టి మేము దేవునికి అయితే నమస్కరించుకొని మంచిగా టెంకాయ కొట్టేసి వచ్చేసామన్నమాట. పైకి వచ్చి 2-3 ఫోటోలు అయితే తీసుకున్నాము. మా బుడ్డదైతే మా దగ్గర ఫోటో తీయకుండా మా అన్నయ్య వాళ్ళ దగ్గర వెళ్ళి ఫోటో తీయింది. వీళ్ళిద్దరు మా అన్నయ్యలు. ఇవన్నీ వచ్చేసి వెంకటేశ్వర స్వామి దశావతారాలు అనమాట. ఇవన్నీ ఒకటొకటిగా నేను చదువుతున్నాను, నువ్వు చూడండి ఇప్పుడు. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహస్వామి అవతారం, వామన అవతారం, పరవనామ అవతారం, శ్రీరామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారం. ఇది వచ్చేసి ఇంకో టెంపుల్. మేము ఇక్కడ దర్శించుకొని గంగమ్మ తల్లిని దర్శించుకొని పైకి వస్తుంటే వెరైటీగా ఉంది ఉడతను, అందుకనే దీని ఫోటో తీసుకొని వీడియో తీసుకున్నాను. వెరైటీగా ఉంది, ఇటువంటి ఉడతను మనం ఎప్పుడు చూడలేకుంటాం. మేమైతే గుట్టపై నుండి గుట్ట కిందకి అయితే దిగుతున్నాం. గుట్టపైన ఉన్న టెంపుల్స్ అన్ని చూసేసాము. గుట్ట కింద కూడా టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్ని కూడా చూసేసి ట్రైన్కి అయితే వెళ్ళిపోవాలి. మాకైతే టైం ఎక్కువగా లేదు కాబట్టి. పైనుండి జర్నీ చేస్తుంటే ఎంత పెద్దగా ఉందో తిరుపతి అయితే. ఇండ్లు అయితే ఇంత ఇంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి కదా. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది పైనుండి లొకేషన్ చూస్తుంటే. ఇలాంటి లొకేషన్స్ అయితే మనకు తిరుపతిలోనే దొరుకుతాయి. మళ్ళీ మళ్ళీ ఎక్కడ చూడాలంటే అక్కడ కనిపించవు. నేనైతే ప్రతి దానికి ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నాను. నేను ఇంత లాంగ్ జర్నీ చేసి ఇలా చూడడం అయితే ఫస్ట్ టైం. గుట్ట కిందికి దిగాక ఈ టెంపుల్ని అయితే దర్శించుకున్నాము. ఇక్కడ నరసింహస్వామి ఉన్నారు, అన్ని రకాల దేవతలు దేవుళ్ళు కూడా ఉన్నారు. ఈ ప్లేస్ని ఏమంటారో కూడా నాకు పర్టికులర్గా తెలియదు, మర్చిపోయినా అక్కడ ఉన్నప్పుడు గుర్తుంది. కానీ వర్షం పడుతుంటే మాత్రం ఎంత బాగా ఫ్లో వస్తుందో కిందికి, అసలు ఊహించుకుంటూనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఈ ప్లేస్ని ఏమంటారో తెలిసి నాకైతే కామెంట్ చేయండి. మొత్తానికి దేవుళ్ళ దర్శనాలన్నీ అయిపోయి స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కూర్చున్నాము అందరము. ఇదైతే మా మేనకోడలు, దీనికి పుట్టింటికలు తీసామన్నమాట. బొమ్మతో ఆడుకుంటుంది. ఇది వచ్చేసి లాస్ట్గా నేను కొన్నది.